హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి యూకలిప్టస్ చెట్లు అండి. నీలగిరి చెట్లు అని కూడా అంటారు వీటిని. ఇవి మాకు చెరువు చుట్టూ ఉన్నాయండి. అంటే లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ తోట అంతా ఇవే ఉండేయండి, యూకలిప్టస్ సరుగుడు చెట్లు ఉండే అన్నమాట. ఈ కలప వచ్చేసి పేపర్ తయారు చేయడానికి యూస్ చేస్తారండి. పేపర్ పరిశ్రమలో గుజ్జుగా తయారు చేసి పేపర్ తయారు చేస్తారంట దీన్ని. మా తోట అంతా వచ్చేసి అప్పుడు డ్రై ల్యాండ్ అండి, దానివల్ల మేము ఇవే వేసామన్నమాట. ఇవి ఆల్మోస్ట్ 10-12 ఇయర్స్ దాకా యూకలిప్టస్ సరుగుడు చెట్లే ఉండేయండి ఈ తోటలో. మళ్ళీ హార్టికల్చర్ స్టార్ట్ చేసామండి. హార్టికల్చర్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అయింది. ఇవి వచ్చేసి చెరువు చుట్టూ ఉన్నాయి, కొన్ని అటు పెట్టేసామండి అట్లాగే. అవి బాగా పెరిగాయి అన్నమాట. 4 ఇయర్స్ బ్యాక్ కట్ చేశారు, అప్పటి నుంచి మళ్ళీ కట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఇవి 40 ఫీట్ హైట్ వెళ్ళిపోయినాయి. ఒకసారి కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తాయి అన్నమాట, చిగురులు వచ్చి మళ్ళీ పెరుగుతాయి అన్నమాట. అందుకని ఒకసారి కట్ చేసేద్దామనేసి కటింగ్ కోసం పెట్టారండి. అందుకే మీకు చూపించడం కోసం తీస్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత హైట్ వెళ్ళినాయో, 40 ఫీట్ పైనే ఉన్నాయండి. వీటిని అంతా వాళ్ళు కట్ చేసుకోవడానికి లేబర్ వచ్చారనమాట. ఒక 10 మెంబర్స్ వచ్చి వాళ్ళు కట్ చేసుకొని లోడ్ చేసుకొని తీసుకెళ్లారు. పేపర్ మిల్కి వెళ్ళిపోతాయంటండి ఇవన్నీ. ఇవన్నీ కొనే అతను వ్యాపారస్తుడు పంపిస్తాడనమాట. 10 మంది లేబర్ని పంపించారు. అతను మనుషులే వీళ్ళంతా వచ్చి ఇక్కడే ఉండి వారం రోజులు అన్నీ నీట్గా కట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయారనమాట. ఇవి ఇలా కట్ చేస్తారు కదా, తర్వాత వాటిని వాళ్ళకి కావాల్సినంత సైజుకి కట్ చేసేసుకుంటారండి. దాని లెంత్ షార్ట్ లెంత్ చేసుకుంటారనమాట. వాళ్ళకి ఎంత లావు ఎలా కావాలో అంత షార్ట్ లెంత్ చేసుకుని వాటిని బెరడంతా తీసేసుకుంటారు. బెరడంతా ఒలిసేసి వాటిని నీట్గా ట్రాక్టర్కి లోడ్ చేసుకొని అది తీసుకెళ్ళి లారీలో లోడ్ చేస్తున్నారండి. లారీ కట్ అవ్వదన్నమాట. రోడ్డు ఉంటుంది కానీ లారీలు కట్ అయ్యేంత అనుకూలంగా ఉండదు, పెద్ద లారీ వచ్చిందనమాట. అందుకనేసి వాళ్ళు ట్రాక్టర్లో లోడ్ చేసుకుని దాన్ని తీసుకెళ్ళి అక్కడ మెయిన్ రోడ్ మీద పెట్టుకొని దాంట్లో లోడ్ చేస్తున్నారండి. అవి చూడటానికి అసలు భలే మంచిగా ముదురు చెక్కలాగా బాగుందండి. కలప బాగా వచ్చింది. బెరడు వలిసేసరికి చాలా బాగా కనపడుతున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి చెరువు చుట్టూ ఉన్నాయి అన్నాను కదండి. ఇది మాకు రెండో చెరువు. మీకు ఇంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టిన చెరువు వచ్చేసి పెద్ద చెరువు అనమాట అది. ఈ చెరువు వచ్చేసి 35 ఫీట్ డీప్ ఉంటుందండి. 1 ఎకరా వెడల్పు ఉంటుంది అనమాట. మాకు 3 చెరువులు ఉన్నాయి ఇక్కడ ఈ తోటలో. మొత్తం 4 చెరువులు ఉన్నాయండి మా తోటలో. అన్ని చోట్ల కలిపి 4 ఉన్నాయి. పెద్ద పెద్ద చెరువులే ఉంటాయన్నమాట.
ఈ చెరువు చుట్టూ ఈ చెట్లు ఉన్నప్పుడు తీసానండి, కానీ వీడియో కంటే న్యాచురల్గా చూడటానికి చాలా బాగా అనిపించింది. నాకు ఎందుకో నచ్చలేదు, అందుకనే నేను పెట్టలేదన్నమాట. చాలా అంటే చాలా మంచి లుక్ ఉండేదండి. ఇప్పుడు తీసేసాక ఏంటో బోడిగా అయిపోయింది. అయినా పర్వాలేదు, అవి ఒక 6 మంత్స్ కల్లా మళ్ళీ 6 ఫీట్ హైట్కి వచ్చేస్తాయి. అంటే 3 ఇయర్స్కి ఒకసారి కట్ చేసుకోవాలండి. 3-4 ఇయర్స్కి ఒకసారి కట్ చేస్తే మళ్ళీ మనకి ఇన్కమ్ ఏదో వస్తూ ఉంటుంది అనమాట. వాటికేం పెట్టుబడి లేకుండా పెంచుతాం కదండి, దానివల్ల వచ్చిందే ఇన్కమ్ అండి. చూసారు కదా ఎలా కనపడుతుందో కలప, చాలా అంటే చాలా బాగుంది, షైనింగ్ కొడతా. యూకలిప్టస్ సరుగుడు చెట్లు ఉన్నప్పుడు 10 ఇయర్స్లో 2 కటింగ్లు చేసామండి మేము. తర్వాత మాకు రేట్ అంతా ఉండేది కాదు, అప్పుడు చాలా తక్కువ రేట్ ఉండేది, అందువల్ల వర్కౌట్ అవ్వట్లేదులే అనేసి తీసేసాము. తీసిన తర్వాత మళ్ళీ అదంతా రూట్తో సహా తీసి లెవెల్ చేసేస్తానికి 1 ఇయర్ పట్టిందండి. తర్వాత హార్టికల్చర్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు హార్టికల్చర్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అయిందండి. బోర్వెల్స్ ఫస్ట్లో మేము బోర్వెల్స్ అయ్యి వేయటానికి నీళ్లు పడలేదు వేస్తే. తర్వాత ఈ తోట తీసేసిన తర్వాత మేము బోర్లు వేస్తే చక్కగా 1.5 ఇంచు వాటర్ పడిందండి ఇక్కడ. ఇప్పుడు వాటర్ వసతి చాలా బాగుందండి మాకు. 4 చెరువులు ఉన్నాయి, 5 బోర్లు ఉన్నాయి. అలానే ఒక వాగు కూడా ఎప్పుడు వస్తూ ఉంటుందండి. కాలం ఉన్న రోజులు నీళ్ళు ఎప్పుడు వస్తూ ఉంటాయండి వాగులో. మార్చ్ ఎండింగ్ వరకు, ఏప్రిల్ ఫస్ట్ వీక్ దాకా వస్తూనే ఉంటాయి అన్నమాట. నీళ్ళకు కూడా అసలు ఏ రకం ఇబ్బంది లేదు. Thank you for watching.